హాయ్ ఫ్రెండ్స్, మన దగ్గర ఎన్ని తెలివితేటలున్నా, ఉత్సాహం పెల్లుబికిపోతున్నా కానీ, ఎంత మోటివేషన్తో మనం ఉన్నా కానీ, my dear friends, consistency అనేది లేకపోతే మనం ఏది సాధించలేం. కన్సిస్టెన్సీ అంటే నిరంతరం మన ప్రయత్నాన్ని కొనసాగించేటువంటి పట్టుదల. అది లేకపోతే మనం ఏది చేయలేం. ఉదాహరణకి చిన్న మొక్క ఉందనుకోండి, ఒకేసారి ఒక బకెట్ నీళ్ళు దాని మీద కుమ్మరిస్తే ఏమవుతుంది? అది అది చచ్చి ఊరుకుంటుంది. అదే మనము కొద్ది కొద్దిగా నీళ్ళను, ఒక చిన్న మగ్గు నీళ్ళను అలా చిలకరిస్తూ పోతే అది మొక్కగా ఎదుగుతుంది. That is called consistency, my dear friend. ప్రతిరోజు ప్రయత్నాన్ని, ఉత్సాహం ఉన్నా లేకపోయినా, ఒక బ్రషింగ్ టు జాబ్ లాగా మనం నిరంతరం కొనసాగించుకుంటూ పోతుంటేనే మనం ఏదన్నా సాధించగలం. కన్సిస్టెన్సీకి కావాల్సింది క్రమశిక్షణ, ఒక డిసిప్లిన్ అనేది ఉండాలి. అది లేకపోతే మనం ఏది సాధించలేం my dear friends. ఇది గుర్తుపెట్టుకోండి.